సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో మాజీ మంత్రి, సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు జన్మదినాన్ని పురస్కరించుకుని పటాన్చెరు నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ ఆదర్శ్ రెడ్డి ఆధ్వర్యంలో హరీష్ రావు జన్మదిన వేడుకలను ఘనంగా చేశారు. ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో బర్త్డే కేక్ కట్ చేశారు. అనంతరం రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో క్రియాశీలకంగా వ్యవహరించి స్వరాష్ట్రాన్ని ప్రగతి పదంలో ముందుకు తీసుకువెళ్లిన దార్శనికుడు హరీష్ రావు అని అభివర్ణించారు. పటాన్చెరు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి పనులలో హరీష్ రావు ముద్ర కనిపిస్తోందని టీఆర్ఎస్ నాయకులు చెప్పారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు మెట్టు కుమార్ యాదవ్, రాములు గౌడ్, సోమిరెడ్డి బాలరెడ్డి, వెంకటేష్ గౌడ్, ఉమేష్, రవీందర్ రెడ్డి, శ్రీధర్ చారి, పృథ్వీ, మాణిక్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలు ఇప్పటిదాకా కుమారన్న గారు అన్నట్టు 15 సంవత్సరాల నుంచి శ్రీరామ రక్ష కింద ఏది అడిగితే అది ఇస్తూ మమ్మల్ని, మా కాన్స్టిట్యున్సీని, మెదక్ జిల్లాని, దాంతోపాటు కేసీఆర్ గారి సూచనల మేరకు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకుపోయిన మా అందరికీ ప్రియమైన నాయకుడు మరి మా హరీష్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు మా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ తరఫున తెలుపుతూ, మరి ఆయన జన్మదిన సందర్భంగా మరి ఇక్కడ పటాన్చెరులో మా కుమారన్న ఆధ్వర్యంలో మరి సోమిరెడ్డి గారు, బాలరెడ్డి గారు, వెంకటేష్ గౌడ్ గారు, గోవర్ధన్ రెడ్డి గారు, మరి అంజన్న గారు, మరి రాముల్ గౌడ్ గారు, పెద్దలందరూ ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరితో పాటు మేము ఇవాళ హరీష్ అన్న బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలి. అందరం ఒకటే దగ్గర ఉండి మంచిగా అందరం ఒకటే పళ్ళు ఇవాళ ఏరియా హాస్పిటల్లో మరి పండ్ల పంపిణీ చేసి కేక్ కటింగ్ ప్రోగ్రాం పెట్టుకున్నందుకు, మరి ఇక్కడ ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేసినందుకు మరి కుమార్ యాదవ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ తెలుసు, హరీష్ రావు అనగానే రాష్ట్రంలో చిన్న పిల్లగాని దగ్గర నుంచి ముసలి తాత వరకు హరీష్ రావు అనగానే లేచి కూర్చుంటాడు. ఎక్కడికి పోయినా బ్రహ్మరథం పడుతుంటారు ఆయన. ఎందుకు పడతారు అని మనం అందరం ఆలోచించాలి. చిన్న సమస్య ఉంది అని 12 గంటలకు ఫోన్ చేసినా కూడా మరి పలికే నాయకుడు ఎవరున్నారంటే అది హరీష్ రావు గారు. ఆయన నాయకత్వంలో మరి ఇప్పుడు నేను చెప్పిన పేర్లందరం కూడా రేపొద్దున ఈ కాన్స్టిట్యున్సీని ముందుకు తీసుకుపోబోతున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఎమ్మెల్యే గారు పోయిర్రు అనగానే మరి ఈ కాన్స్టిట్యున్సీ అనాథ కాన్స్టిట్యున్సీ లాగా ఉండడానికి వీల్లేదు. బీఆర్ఎస్ పార్టీ మనకు వదిలేసినాము, ఇప్పుడే అన్నట్టు 15 సంవత్సరాల నుంచి గెలిపించుకొచ్చిన పార్టీ, మరి బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ గట్టిగా ఉండాలన్న ఉద్దేశంతో మా అందరిని పిలిచి నేనున్న మీ వెనక, మీరు ముందుకు వండి, పార్టీ ఏ రకంగా చెక్కు చెదరడానికి వీల్లేదని చెప్పి మా అందరికీ ధైర్యం ఇచ్చి ముందుకు తీసుకుపోయిన హరీష్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఎవరికి ఏదైనా పలికే నాయకుడు అని మనం అంటాం కానీ ఆయన్నే మనల్ని ఎప్పుడూ ఒక కంటిలో చూస్తుంటాడు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం మేము ఏదైనా చిన్న తప్పు చేసినా పొద్దున్న లేవగానే ఫోన్ వస్తుంది. అంటే అంత మంచి నాయకుడిని మనందరం కూడా గుండెల్లో పెట్టుకొని మరి ప్రజలందరూ కూడా ఆయనకు దీవెనలు ఇవ్వాలి. ఇప్పుడే మా సోమిరెడ్డి అని అన్నట్టు ఆయన అష్ట ఐశ్వర్యాలతోటి మరి రాబోయే కాలంలో మరిన్ని ఉన్నత పదవులు మరి పొందాలని చెప్పి దేవుణ్ణి కోరుకుంటూ, ఆయన ఆరోగ్యం కూడా బాగుండాలని కోరుకుంటూ, మా అందరి తరఫున పటాన్చెరు కాన్స్టిట్యున్సీ తరఫు నుంచి మరి మరొకసారి మా హరీష్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
హరీష్ అన్న గారి శుభ సందర్భంగా మరి పటాన్చెరు నియోజకవర్గంలో మరి ఏరియా హాస్పిటల్లో మరి కుమారన్న గారు స్థానిక కార్పొరేటర్ ఆధ్వర్యంలో, మా కోఆర్డినేటర్ తమ్ముడు ఆదర్శ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మా కార్యకర్తలందరూ కూడా ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి చాలా సంతోషం. ఎందుకంటే హరీష్ అన్న మరి ఈ రాష్ట్రానికి ఒక మంచి నాయకునిగా ఉన్నత స్థానంలో ఇంకా ఎదగాలని కూడా కోరుకుంటా ఉన్నాం. ఆయన ప్రజల పోరాటంలో ముందుండి పోరాడడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆయన ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీలో ప్రజల పక్షాన వాయిస్ వినబడుతూ మాట్లాడుతూ లేవనెత్తుతూ మరి ఆ సమస్యలన్నీ ప్రజలకు తెలియజేస్తూ పరిష్కరించే విధంగా ముందుకెళ్తున్నందుకు ప్రత్యేకంగా గౌరవంగా ఉంది మాకు. ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిన హామీలను ప్రజల కోసం పోరాడుతూ ఉన్నాడో అందులో హరీష్ అన్నను చూస్తేనే ఈ ప్రభుత్వం భయపడతా ఉంది. మరి అదేవిధంగా అన్ని సమస్యలు కూడా నెరవేరుస్తూ ముందుకెళ్తూ కార్యకర్తలకు అండగా ఉంటున్నందుకు ప్రత్యేకంగా హరీష్ అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మా మీద, మా జిల్లా మీద ఎంతో ప్రేమ ఉంది. అదేవిధంగా ఆయన ఎల్లప్పుడూ నిండు నూరేళ్ళు ఆయుష్, నిండు నూరేళ్ళు ఆ భగవంతుడు మంచిగా చల్లగా చూడాలని కోరుకుంటా ఉన్నాం.
సందర్భంగా పటాన్చెరు ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గర మెట్టు కుమారన్న గవర్నమెంట్ హాస్పిటల్లో మెట్టు కుమారన్న గారి ఆధ్వర్యంలో, మరి ఆదర్శన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రోగ్రాం హరీష్ అన్న బర్త్డే ఘనంగా ఇక్కడ జరుపుకోవడం జరుగుతున్నది. ఆయనకు నాది ఏజ్ చిన్న కాబట్టి ఆశీర్వదించవచ్చు. అయినా అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు, ఇంకా ఉన్నత పదవులు ఎంతో ఎత్తుకు ఎదిగి మా కాన్స్టిట్యున్సీని శివుని మూడో కన్నుగా కాపాడి మా కాన్స్టిట్యున్సీ ప్రజలను అట్లే కాపాడాలని కోరుకుంటూ, ఎల్లవేళలా మాకు ఇంతకుముందు ఎట్లయితే మా మీద ఆశీర్వాదం ఉంచిండో కాన్స్టిట్యున్సీ మీద ఇంకా 10 రెట్లు ఎక్కువగా ఉంచి పటాన్చెరు కాన్స్టిట్యున్సీని, ఈ జిల్లాని కాపాడాలని హరీష్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.